హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, AP లో పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెన్షన్ కోల్పోయిన వారందరికీ తిరిగి మళ్ళీ మార్గదర్శకాలు జారీ. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. AP లో ఈ ఏడాది కూటమి సర్కార్ పెన్షన్ల లబ్ధిదారుల జాబితాలన్నీ ప్రక్షాళన చేసింది. ఇందులో భారీ సంఖ్యలో అనర్హుల్ని తొలగించింది. AP లో ఈ ఏడాది కూటమి సర్కార్ పెన్షన్ల లబ్ధిదారుల జాబితాలని ప్రక్షాళన చేసింది. ఇందులో భారీ సంఖ్యలో అనర్హులు తొలగించింది. అయితే వీరిలో పలువురు అర్హులు కూడా ఉన్నట్లు ప్రజాప్రతినిధులు తిరిగి ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంతో వారికి మరో అవకాశం ఇచ్చేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా గతంలో తొలగించిన రెండు రకాల పెన్షన్ల లబ్ధిదారులను మరోసారి పరిశీలించి అర్హులు ఉంటే పెన్షన్ సొమ్ము అందించేందుకు సిద్ధమవుతోంది. రాష్ట్రంలో ఈ ఏడాదిలో జనవరి నెలలో ఆరోగ్య, దివ్యాంగుల పెన్షన్ పరిశీలన చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు ఇచ్చింది. వీటి ప్రకారం ప్రభుత్వం ఆసుపత్రుల్లో జనవరి ఒక ఆరవ తేదీ నుంచి లబ్ధిదారులను పరిశీలించారు. ఇందులో ఇరవై మూడు వేల మూడు వందల యాభై రెండు ఆరోగ్య పెన్షన్లతో పాటు ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షల దివ్యాంగుల పెన్షన్లు పునర్పరిశీలించారు. ఇందులో అనర్హులుగా తేలిన వారికి నోటీసులు కూడా పంపారు. అలాగే వీరిలో అర్హులు ఉంటే అప్పీల్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. ఇప్పుడు వీరిలో అర్హులు గుర్తించు గుర్తింపు కోసం ప్రభుత్వం ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు మార్గదర్శకాలను జారీ చేసింది. వీటి ప్రకారం గతంలో తొలగింపున గురైన ఆరోగ్య, దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులు తిరిగి అప్పీల్ చేసుకునే ఉంటే వారికి సచివాలయం వారీగా పరిశీలన కోసం తేదీలు కేటాయించాలని ప్రభుత్వం ఎండీఓలను, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించింది. జిల్లాల్లో డిఏహెచ్ఎస్, మెడికల్ సూపరింటెండెంట్ల సహకారంతో పెన్షన్దారుల్ని ఆయా ఆసుపత్రుల మ్యాప్ చేయాల్సి ఉంటుంది. వీరు ఏ ఏ తేదీల్లో ఆసుపత్రులు వెళ్లాలో తేదీలు ఖరారు చేయాలి. ఈ సమాచారం సచివాలయంకు ఇవ్వాలి. దీని ప్రకారం పంచాయతీ కార్యదర్శులు, వార్డ్ అడ్మిన్ కార్యదర్శులు అప్పీల్ చేసుకున్న లబ్ధిదారులకు పెన్షన్ పరిశీలన కోసం తేదీలు కేటాయిస్తారు. ఇందులో ఎవరైనా పెన్షన్ పరిశీలనకు ఇచ్చే నోటీస్ తీసుకోకున్న, పరిశీలనకు రాకపోయినా వారి పెన్షన్ పెండింగ్లో ఉంచుతారు. ఇప్పటికే ఈ మేరకు నోటీసులు పంపిణీ ప్రారంభం కాగా ఎనిమిది నుండి సచివాలయాల్లో పరిశీలన ప్రారంభమవుతుంది. బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే సచివాలయాల్లో ఈ పెన్షన్ పరిశీలన చేస్తారు. ఆరోగ్య పెన్షన్లు మాత్రం ఆసుపత్రులకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ పరిశీలన పూర్తయ్యాక అర్హులు జాబితా ఇచ్చి పెన్షన్ ఖరారు చేస్తారు. ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఎవరి పెన్షన్లు అయితే కనుక కట్ చేసిందో వారందరికీ తిరిగి మరీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ పరీక్షల తర్వాత అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.